నమస్తే అండి. వర్షాకాలం వచ్చిందా చల్లగుండాలి కదా, చల్ల చల్లదనం ఎక్కడా కూడా లేదు, అంతటా కూడా ఉక్కబోత, వేడి, ఈ దీన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ప్రతి రూములో ఏసీలు కావాల్సినటువంటి పరిస్థితి, తప్పనిసరి అయినటువంటి పరిస్థితి. ఇంకా సినిమా థియేటర్లు, కార్యాలయాలు, ఇంకా మాల్స్ ఇట్లాంటివంటే ఇంకా చెప్పనక్కర్లేదు, ఏసీ లేకపోతే అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, హోటల్స్ కావచ్చు ఇట్లాంటివి. మరి దీనిని దానికి సరిపడేటటువంటి విద్యుత్తు తయారు కాలేనటువంటి, ఉత్పత్తి కాలేనటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వీటన్నింటినీ కూడా తట్టుకొని నివారించేటందుకు, చల్లబరిచేందుకు ఒక కొత్త సిస్టమ్ అయితే ఇప్పుడు తెర మీదకు వచ్చింది. డిస్టిక్ కూలింగ్ సిస్టమ్ తెర మీదకు వచ్చింది. ఈ డిస్టిక్ కూలింగ్ సిస్టమ్ ద్వారా పైప్ లైన్లు వేస్తారు. ఆ పైప్ లైన్ల ద్వారా వచ్చేటటువంటి చల్లని నీటితో ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతం మొత్తం చల్లదనం చేస్తుందట ఇది. అయితే ఈ డిస్టిక్ కూలింగ్ సిస్టంలో ఒకే ఒక చోట చల్లని నీటిని తయారు చేస్తారట. అయితే దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి యూనిట్ ఉంటుంది. ఆ కూల్ వాటర్ని ఇన్సులేటెడ్ పైప్ లైన్ల ద్వారా భవనాలకు పంపిస్తారు. ఆ భవనాల్లో ఉన్నటువంటి హెయిర్ హ్యాండ్లింగ్ యూనిట్లు ఆ నీటి ద్వారా చల్లబరుస్తాయి. గదుల్లో వేడిని గ్రహించినటువంటి నీరు వస్తుంది కదా, మరలా తిరిగి ఆ నీరే మరలా చల్లబరిచేలాగా ఈ నిరంతరం ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ప్రతి భవనంలో ఏసీలు పెట్టుకోకుండా ఒకే చోట చల్లని నీటిని తయారు చేసి దాన్ని పైప్ లైన్ల ద్వారా పంపించి ఆ భవనాలను కూల్ చేసుకోవచ్చు. కొత్తగా అభివృద్ధి కాబడినటువంటి బిజినెస్ ప్రాంతాలు కావచ్చు, మాల్స్ కావచ్చు, ప్లానింగ్తో నిర్మించినటువంటి నగరాలు కావచ్చు, IT పార్కులు కావచ్చు, యూనివర్సిటీలు, ఆసుపత్రులు, హోటల్స్లో, పెద్ద పెద్ద బిల్డింగుల్లో వీటిని ఏర్పాటు చేయడానికి చాలా అనుకూలమైన అనుకూలంగా ఉంటాయి. ఇప్పటికే మొదలైంది ఈ ప్రక్రియ, త్వరలో అందుబాటులోకి రానున్నాయి. దీన్ని గుజరాత్లో ఇప్త్ సిటీలో దీన్ని ప్రారంభించారు. అక్కడ నా ఒక ఆ నగరం ఒక ప్రత్యేకంగా ప్రణాళికబద్ధంగా నిర్మించబడింది, అక్కడ అనుకూలంగా ఉంది కాబట్టి అక్కడ విజయం సాధించింది ఇది. ఇంకా మన ఏపీలో విషయానికి వస్తే ఏపీలో అమరావతితో పాటు రాజ్కోట్, బీపో భోపాల్, కోయంబత్తూరు, తానే, పూణే నగరాల్లో దీనికి సంబంధించి అడుగులు పడుతున్నాయి. అదానీ, టాటా లాంటి ప్రైవేట్ సంస్థలు కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ప్రాజెక్టు ప్రారంభించాయి. అయితే దీనిలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయండి. ఈ సమస్య ఈ వ్యవస్థకు సంబంధించి అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు వేయాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం పని. మరి మన దేశంలో విద్యుత్ ఎక్కువగా బొగ్గు ద్వారా తయారు కాబడుతుంది, ఉత్పత్తి కాబడుతుంది. కాబట్టి ఈ డీసీఎస్ పూర్తిగా పర్యావరణానికి అనుకూలంగా కావాలంటే పునరుత్పాదక కేంద్రంతో నడవాలి. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండదు. ఇది పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద థియేటర్లు, అట్లాగే హోటల్స్, ఇట్లాంటి IT parks, ఆసుపత్రులు వీటికైతే అనుకూలంగా ఉంటుంది. ఇళ్ళకైతే మాత్రం సరిపోదు, ఇది అనుకూలంగా ఉండదు. సరిపోవాలంటే దీనికి తగినట్లుగా వాతావరణం ఉండాలి. అనుకూలంగా నిర్మించినటువంటి ఇళ్ళకైతే ఇది సాధ్యపడుతుంది. వాస్తవానికైతే ఇది కొత్త ప్రయోగం, ఇది ఇది ఒక కొత్తగా వస్తున్నటువంటిది. ఇది గుజరాత్లో ఆల్రెడీగా సక్సెస్ అయింది. ఇప్పటికే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇంకా వేయటానికి సిద్ధమయ్యారు. ఈ ఇది కూడా మిగిలిన ప్రాంతాల్లో కూడా సక్సెస్ సాధిస్తుంది అనేటటువంటి నమ్మకం అయితే అందరిలో కలుగుతుంది అని చెప్పొచ్చు. నమస్తే.